ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు.
అనిల్ కుమార్ తమ్ముడు అంటూ అనిల్ కుమార్ యాదవ్ని జగన్ పిలుస్తున్నారు. కానీ నెల్లూరులో రౌడీయిజానికి చిరునామా ఎవరో కనుక్కుని ఓటేయండని తెదేపా అంటోంది. ఆయన రౌడీయిజానికి తలవంచకపోతే సొంత పార్టీ వారినైనా వెంటాడి వేధిస్తారని విమర్శిస్తోంది. మీ తమ్ముడు అనిల్ అక్కడ్నుంచే వచ్చారుగా, కాస్త కనుక్కుని చెబుతారా జగన్? నోరు తెరిస్తే వినలేనంత జుగుప్సాకర భాషలో మాట్లాడేవాళ్లు ఆయనకు బాగా తెలుసంట. ఆ ఉత్తముడెవరో కాస్త తెలుసుకుని నరసరావుపేట లోక్సభ ప్రజలకు వివరించండని అంటోంది.
గురజాల నుంచి మహేష్ నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, అన్నిటికీ మించి నాకు మంచి తమ్ముడు కూడా.
మహేష్ రెడ్డి గురజాల నుంచి పోటీ చేస్తున్న కాసు మహేష్ రెడ్డి తనకు తమ్ముడని జగన్ పరిచయం చేశారు. ఈ నియోజకవర్గంలో గత ఐదేళ్లలో తెలుగుదేశం నాయకులపై పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. మాచవరం మండలంలో ముస్లింలను ఊరు నుంచి తరిమేశారు. అంబాపురంలో విక్రమ్, దాచేపల్లి మండలంలో అంకులును హతమార్చారు. వీటన్నింటికీ కారణమెవరు జగన్? నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ ద్వారా కోట్లు కొల్లగొడుతున్నారు. ఇవన్నీ ఐదేళ్లు ప్రాతినిధ్యం వహించిన మహేష్ రెడ్డికి తెలుసో లేదో కనుక్కున్నారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
మాచర్ల నుంచి రామకృష్ణారెడ్డి నిలబడతా ఉన్నాడు. సౌమ్యుడు, నా స్నేహితుడు, మీ అందరికీ మంచి చేసే విషయంలో ఎప్పుడు కూడా ముందే ఉంటాడు, వెనకలుండడు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై జగన్ పొగడ్తలకు వాస్తవానికి అస్సలు పొంతనలేదు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న మాచర్ల నియోజకవర్గంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ప్రతిపక్షాలను అక్కడ అడుగు పెట్టనీయడం లేదు. పట్టపగలే రాజకీయ ప్రత్యర్థుల గొంతులు కోశారు. వెల్దుర్తి మండలంలో తోట చంద్రయ్య, దుర్గి మండలంలో జల్లయ్యను అమానుషంగా హత్య చేశారు. ప్రతిపక్ష నేతలపై దాడులకు తెగబడుతున్నారు. ఎస్సీలను ఊరిలో నిలువనీయలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో భయోత్పాతం సృష్టించి ఇళ్లపై దాడులు చేయించి ఏకగ్రీవాలు చేయించారు. వేల మందిని ఊళ్ల నుంచి తరిమేశారు. నిర్మాణంలోని అపార్ట్మెంట్ల నుంచి ముప్పై లక్షల చొప్పున వసూలు చేస్తున్నారు. తెలంగాణ నుంచి మద్యం తెచ్చి అక్రమ వ్యాపారం ద్వారా భారీ ఎత్తున దోచుకుంటున్నారు. భూముల కబ్జాకు తెగబడ్డారు. ప్రత్యర్థి పార్టీ నేతల వాహనాలతో పాటు తెదేపా కార్యాలయానికి నిప్పు పెట్టారు. ఆ పార్టీ సానుభూతిపరుల ఇళ్లపై దాడులు చేశారు. పల్నాడును విధ్వంసాలకు చిరునామాగా, చంబల్ లోయగా మార్చారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు జగన్? మీ స్నేహితుడికి తెలుసా లేదా అంటూ ప్రజలు నిలదీస్తున్నారు.
వినుకొండ నుంచి బ్రహ్మనాయుడు నిలబడతా ఉన్నాడు. నిజంగా మనిషిలో కల్ముషం లేనివాడు, ఎవరైనా వస్తే మాత్రం ఎప్పుడూ కూడా సహాయం చేయడంలో ముందడుగే ఉంటాడు. బ్రహ్మనాయుడు అన్న మంచివాడు, సౌమ్యుడు.
బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడికి జగనిచ్చే కితాబులకు తక్కువేం లేదు. కానీ ఆయన ఐదేళ్లపాటు ఎమ్మెల్యేగా పనిచేసిన వినుకొండ నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు జరిగాయి. నూట ఇరవై ఎకరాల భూమిని అధిక ధరకు జగనన్న కాలనీలకు కొనుగోలు చేశారు. తెదేపా నేతలపై రౌడీషీట్లు తెరిపించి రైతులపై హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. చుక్కల భూముల్ని అనుచరులతో కొనుగోలు చేయించి ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు. అక్కడ్నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సౌమ్యుడు, కల్మషం లేని వారికి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
నరసరావుపేట నుంచి సీనన్న నిలబడతా ఉన్నాడు. డాక్టర్ గా మీ అందరికీ కూడా పరిచయస్తుడే, మంచివాడు, సౌమ్యుడు.
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. గోపిరెడ్డి సౌమ్యుడని జగన్ అంటున్నారు కానీ నరసరావుపేట పురపాలక సంఘ చెక్బుక్ను ముఖ్య నాయకుడు ఒకరు ఇంట్లో పెట్టుకుని పట్టణాన్ని కొల్లగొడుతున్నారు. మెడికల్ మాఫియా, రియల్ ఎస్టేట్, చుక్కల భూముల్లో భారీ ఎత్తున దోపిడీ చేస్తున్నారు. ఇవన్నీ మంచివాడని చెబుతున్న శ్రీనివాసరెడ్డికి తెలుసో లేదో జగన్ చెప్పాలి మరి.
పెదకూరుపాడు నుంచి శంకర్రావు అన్న నిలబడతా ఉన్నాడు. నిజంగా మంచితనంలో ఎవరికైనా మంచి మార్కులు వేయాలి అని అంటే శంకర్రావు అన్నకు వేయాలి అని ఖచ్చితంగా నేను చెప్తా. మంచివాడు.
నంబూరు శంకర్రావు. పెదకూరపాడు నుంచి పోటీ చేస్తున్న నంబూరు శంకర్రావును జగన్ ఆకాశానికెత్తేశారు. కానీ ఐదేళ్లుగా పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరుగుతోంది. కృష్ణా నదీ గర్భంలోకి రోడ్లేసి మరీ ఇసుకను తవ్వేస్తూ వందల కోట్లు దోచుకుంటున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా ఇసుక దోపిడీలో కీలక పాత్రధారి వైకాపా ముఖ్య నేతకు రోజువారీ కోట్లలో వాటాలు పంపేది ఆయనేనంటూ తెదేపా ఆరోపిస్తోంది. ఇసుక దోపిడీని వెలుగులోకి తెచ్చిన నాయకులపై కేసులు పెట్టి వేధింపులకు పాల్పడుతున్నారు. ఇవన్నీ జరిగేది మంచి నాయకుడని మీరు చెప్పే శంకర్రావు ప్రాతినిధ్యం వహించే పెదకూరపాడు పరిధిలోనే. దీనికి బాధ్యులెవరో ముఖ్యమంత్రే చెబితే బాగుంటుందని ఆ నియోజకవర్గ ప్రజలంటున్నారు.
చిలకలూరుపేట నుంచి మనోహర్ నిలబడతా ఉన్నాడు. మంచివాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, నాకు తమ్ముడు.
మనోహర్. చిలకలూరిపేట నుంచి పోటీ చేసే కావటి మనోహర్ నాయుడుపై జగన్ ఎంతో ప్రేమ చూపించారు. కానీ గుంటూరులో ఐప్యాక్ సిబ్బందిని పక్కన కూర్చోబెట్టుకుని కౌన్సిల్ మీటింగులు నిర్వహించారని, జనసేన పార్టీ ఆందోళనకు పిలిపిస్తే వారిని తరిమేందుకు అరండల్పేటలో లాఠీ పట్టుకుని దాడి చేశారని ప్రజలు గుర్తు చేస్తున్నారు. గుంటూరు నగరంలో సోదరులకు కాంట్రాక్టులు కట్టబెట్టి దోచుకున్నారని ప్రజలు గుర్తు చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు చేసిన పనులో కాస్త కనుక్కుని జగన్ చెప్పాలని చిలకలూరిపేట ప్రజలు అడుగుతున్నారు.
సిద్ధమని మొట్టమొదటి చేయి లేపింది ఎవరైనా ఉన్నారు అని అంటే రాంబాబు అన్న దగ్గర నుంచే మొట్టమొదటి సై చేయి పైకి లేచింది. నిజంగా అంతటి మంచివాడు, అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా. అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ కానీ మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
అంబటి.
అంబటి రాంబాబుపై ఎనలేని ప్రేమ కురిపించిన సీఎం జగన్ను సత్తెనపల్లి నియోజకవర్గంలో మైనింగ్ అక్రమాల లోతెంతో వైకాపా నేతలను అడిగి తెలుసుకోమని ప్రజలు సూచిస్తున్నారు. సంక్రాంతి సంబరాలకు టికెట్లు అమ్ముకునే నాయకులెవరో, మహిళతో గంట అరగంట అంటూ అసభ్యంగా మాట్లాడుతున్న వీడియో ఎందుకొచ్చిందో కూడా కాస్త ఆరా తీయమని చెబుతున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒంటరి మహిళకు వచ్చిన డబ్బు నుంచి లంచమడిగి వాటా ఇవ్వలేదని పంపిణీ నిలిపేశారు. దీనికి బాధ్యులెవరో చెప్పాలని ప్రశ్నిస్తున్నారు. కొండమోడులో పంచాయతీ హద్దులు మార్చి అక్రమ మైనింగ్ చేస్తున్నారని సొంత పార్టీ వారే హైకోర్టును ఆశ్రయించారు. రాజుపాలెం, నకరికల్లు మండలాల్లో అల్లుణ్ణి ముందుపెట్టి కొండలు, ఖనిజాల్ని కొల్లగొడుతూ కోట్లు ఆర్జిస్తున్నారు. ఇవన్నీ ఎవరి ఘనకార్యాలో కాస్త విచారించి చెబుతారా అని జగన్ను ప్రజలు ప్రశ్నిస్తున్నారు.